మధ్యాహ్న భోజన కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తామన్న నెలకు పదివేల వేతనం హామీని సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఈ నెల పదహారున మధ్యాహ్న భోజనం బంద్ చేసి జిల్లా కలెక్టరేట్ ఎదుట ధర్నా చేపట్టనున్నామని, జిల్లాలోని మధ్యాహ్న భోజన కార్మికులందరూ మధ్యాహ్న భోజనం బంద్ చేసి రావాలని సీఐటీయూ జిల్లా నాయకుడు నన్నేసాబ్ కార్మికులను కోరారు. పదహారున మధ్యాహ్న భోజనం బంద్కు సంబంధించిన వినతి పత్రాన్ని చందూరు మండల విద్యాశాఖ అధికారి కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలోని మధ్యాహ్న భోజన కార్మికులు మన్నాన్, జరీనా, జాకియా తదితరులు పాల్గొన్నారు.
మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యల మీద ఈ నెల పదహారో తారీఖు నాడు సోమవారం నాడు నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహిస్తున్నాం. ఎన్నికలలో మధ్యాహ్న భోజన కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే నెలకు పదివేల రూపాయలు వేతనం ఇస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలలో ప్రకటనలు చేశారు. ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్నా ఇప్పటి వరకు పదివేల రూపాయలు మధ్యాహ్న భోజన కార్మికులకు ఇవ్వడం లేదు. ఈ మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా పదివేల ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని, పదివేలతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ, ప్రమాద బీమా సౌకర్యాలు కల్పించి స్లాబ్ రేటు పెంచి ఈ సమస్యలన్నీ పరిష్కరించాలని పదహారో తారీఖు నాడు జిల్లా కేంద్రంలో జరగబోయేటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల ధర్నా కార్యక్రమాన్ని జిల్లాలోని మధ్యాహ్న భోజన కార్మికులందరూ పాల్గొని జయప్రదం చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి హామీ పదివేల రూపాయలు వెంటనే అమలు చేసేటట్టుగా పోరాటాలు నిర్వహించాలని తెలంగాణ మధ్యాహ్న భోజన యూనియన్ కార్మికుల సంఘం సీఐటీయూ డిమాండ్ చేస్తూ ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి మధ్యాహ్న భోజన ఏజెన్సీ నిర్వాహకులు, హెల్పర్లు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం. పదహారో తారీఖు నాడు సోమవారం నాడు మధ్యాహ్న భోజనం జిల్లా వ్యాప్తంగా బంద్ ఉంటుంది. ఈ బంద్కు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు, అధికారులు సహకరించాలని వాళ్ళందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.